భారతీయ జనతా పార్టీ చేష్టలు గమనించాలని యావత్ తెలంగాణ ప్రజలు ఈరోజు భారతీయ జనతా పార్టీ ఎటువంటి వితండవాదానికి, నియంతృత్వానికి, ఏ విధమైనటువంటి ప్రజాస్వామ్యానికి కూని జరిగే విధంగా వ్యవహరిస్తుందో సమాజం గమనించాలనే ఉద్దేశంతో గతంలో ప్రాతినిధ్యం వహించిన పార్లమెంట్ సభ్యుల నలుగురం కూడా తెలంగాణ సమాజానికి చెప్పే బాధ్యతగా కాంగ్రెస్ పార్టీ నుంచి విలేకరుల సమావేశం ఏర్పాటు చేస్తున్నాం. మా సమిష్టి ప్రెస్ కాన్ఫరెన్స్ ద్వారా ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి వేదికైనటువంటి పార్లమెంటు గౌరవంగా ఉండాలి. పార్లమెంటు దేశాన్ని మనం నిర్మించుకున్న రాజ్యాంగాన్ని అమలు చేసే వేదిక. మన ప్రియాంబుల్ చెప్తా ఉంది, మన రాజ్యాంగానికి వేదిక అది. అటువంటి పరిస్థితులలో దాన్ని 13వ తేదీ జరిగితే ఇలా 20 తారీఖు దాకా వచ్చినాం, కానీ ఎవరు దోషులు చెప్పే పరిస్థితులు దాని మీద ఊరికే వారం రోజులు రిమాండ్. కాబట్టి మళ్ళొక్కసారి డిమాండ్ చేస్తా ఉన్నాం, ఆ సంఘటన 13వ తేదీ సంఘటన మీద విచారణ జరపాలి. సస్పెండ్ చేసిన ఎంపీలను బేషరతుగా వెంటనే సస్పెన్షన్ ఎత్తివేయాలి. భవిష్యత్తులో ఎటువంటి సంఘటనలకు, ప్రజాస్వామ్యాన్ని కూని చేసే సంఘటనల పట్ల చర్చకు అవకాశం ఇవ్వండి. చర్చకు ఎందుకు పారిపోతా ఉన్నారు? నిజంగా మీ తప్పే లేకపోతే అనే డిమాండ్ను భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ కాంగ్రెస్ పార్టీ నుంచి తెలంగాణ కాంగ్రెస్ పక్షాన ప్రశ్నిస్తా ఉన్నాం.
రేపు పవర్ ప్లాంట్ ప్రజెంటేషన్ బీఆర్ఎస్ వాళ్ళకు కూడా అవకాశం ఇవ్వాలనేసి.
అది రాష్ట్ర సమస్య, రేపు శాసనసభలో చెప్తాం. దానికి సంబంధించి ఆనాడు మేము ఇరిగేషన్ ప్రాజెక్టుల గురించి, రీడిజైన్ గురించి చెప్తే మాకు ఇచ్చిండ్రా? అడగడానికి కామన్ సెన్స్ ఉండాలి కదా. ఆనాడు మీరు ప్రజాస్వామ్య విధంగా వ్యవహరించి మేము కూడా ప్రజెంటేషన్ చేస్తామని అడిగితే కదా మాకు ఇచ్చిండ్రా? ఇచ్చిండ్రా? మీరు అందరూ సాక్ష్యం. మేము ప్రభుత్వాన్ని పరిపాలించినాము, మీరు రాంగ్ ప్రొజెక్షన్ చేస్తాను ఇలా దాని ఫలితమే కదా. ఆనాడు ఒకరు రీడిజైన్ ప్రజెంటేషన్ చేసినప్పుడు మా ప్రమేయం కూడా ప్రతిపక్షంగా ఇన్వాల్వ్ చేసి ఉంటే మేము ఇలా ఈ యొక్క కుంగిపోవడం జరగకపోతుండే కదా. ఇదేమో ఈ రాష్ట్ర ప్రభుత్వం బయటికి చెప్పుకుంటున్న గొప్పలు కాదు, ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉన్నదనేది శ్వేతపత్రం ప్రజాస్వామ్యంగా ప్రజలకు చెప్పడానికి వేదిక చేసుకుంటున్నాం. దాన్ని రాజకీయం ఎందుకు భయపడుతున్నారు? దొంగ దొంగలంటే ఎందుకు భుజాలు తడుముకుంటారు? ఎదురుదారి ఇంకా అధికారంలో ఉన్నావు నేను, అది పోతలేదా ఫోబియా? ప్రజలు మీకు తీర్పిచ్చిర్రు, మార్చిండ్రు, మార్పు కోరుకున్నారు, గమనించమని కోరుతా ఉన్నా. ఊరికేనే 2 రోజులకి ఏమైంది, రైతు బంధు ఎప్పుడు వేస్తావు, ఇంకొకరైతే ప్రభుత్వం కూలిపోతుంది. ఏంది
ktr రీట్వీట్ చేసిండు సిద్ధరామయ్య ట్వీట్ కు, మీ తప్పుడు హామీల వల్లనే మేము ఓడిపోయినాం టీఆర్ఎస్ అని రీట్వీట్ చేసిండు. నకిలీ హామీలు,
ఎవరు నకిలీ హామీలు?
కాంగ్రెస్ నకిలీ హామీలు అని చెప్పేసి.
అరే 3 రోజులు 4 రోజులు నకిలీ ఒరిజినల్ ఎట్లా? విత్తనం వేస్తే కూడా మొలకెత్తేదాకానన్నా పరీక్షిస్తావు. ఆయత జ్ఞానం కూడా లేకపోతే ఎట్లా? విత్తనం వేస్తే అది మొలకెత్తితేనా మొలకెత్తకపోతేనా నకిలీ అసలు తెలుస్తుంది. ఇది మేము గ్యారంటీ 7 तारीख बोलते अभी 12 दिन भी नहीं हुआ, इसको नकली मालूम हो गए. उतना टैलेंटेड है. हाँ? 12 రోజులలోనే మొత్తం ఏం చేస్తాం కూడా మమ్మల్ని స్కాన్ చేస్తురా?
అరే మేమేం చెప్పినామో ప్రజలు మమ్మల్ని అడుగుతారు, ఓపిక పట్టు 6 నెలలు నీకు సుధీర్ రెడ్డి కాంగ్రెస్ నుంచి, ఆ సుధీర్ రెడ్డి కాంగ్రెస్ నుంచి పోయిన శాసనసభ్యుడు చెప్పాడు, ఆ బుద్ధిని నేర్చుకోండి. అనుభవం కడియం సీఆర్ మాట్లాడింది. ఇప్పుడు దీన్ని బట్టి చూస్తే కేసీఆర్, ktr, హరీష్ రావు మాట్లాడమంటే మాట్లాడినట్టు కాదంటే ఖండించాలి కదా. దానికి ఉదయం వీళ్ళే మాకు ప్రజెంటేషన్ ఒక అవకాశం ఏంది, మీ నకిలీ హామీలు, మీరు ఏం చేసిర్రు, రైతు బంధు ఎప్పుడు వేస్తారు? అదే మా ముఖ్యమంత్రి గారు చెప్పారు కదా, మీరు సభ లోపల రోజు రామభజన లెక్క మా 6 గ్యారంటీలు జపం చేయాలి, చేయండి, మేము అమలు చేస్తాం, మీరు జపం చేయండి. చెప్తూనే ఉండాలి 6 గ్యారంటీలు.
రేపు అసెంబ్లీలో ఏం చూపిస్తారు?
అరే ఏం చూపిస్తావు రేపు చూడరా మీరు, రేపు చూస్తారు కదా నువ్వు కూడా అట్టే
వాళ్ళు ముందే వినాలనుకుంటారు.
ముందే వాళ్ళు ఇప్పుడు మేము చెప్తున్నాం కదా ఇంకా అధికారంలో ఉన్నాం, మాకు చూపెట్టకుండా ప్రజెంటేషన్ ఎట్లా జరుగుతుందనే ఫీలింగ్ అంటారు. అట్లున్నది. గవర్నర్ ప్రసంగం మాకు చెప్పకుండా ఎట్లయింది అనుకుంటున్నారు. ఇవన్నీ ప్రభుత్వం మారింది, కొద్దిగా ప్రభుత్వం మారిందని మీరు చెప్తలేనంటారు పత్రికలల్లా. అధికారం మారింది, వాళ్ళు ట్రెజరీ బెంచ్ నుంచి పక్క బెంచ్ ప్రతిపక్ష బెంచ్కి అయినరు, మైకులు కొడతాం, ఈ కొడతాం, ఏందది నడవదు. ఇవన్నీ అయిపోయే కాలం మారుతుంది, మారాలి. మారిన దాని ప్రకారంగా మళ్ళా 5 ఏళ్ళకు ప్రజలు ఏం చెప్తాం ఆలోచన చేద్దాం. మిమ్మల్ని మార్పు కోరుకున్నారు ప్రజలు. నియంతృత్వం నుంచి ప్రజాస్వామ్యం, ఇనుప కంచెల నుంచి బహిరంగంగా ఇలా పోయినా నేను ఇలా ప్రజావానికి నేనే పోయినా మంత్రిగా, ప్రజావానికి సంబంధించి అనేకమైనటువంటి పిటిషన్లు. నిజంగానే ఒకవేళ మీరు బంగారు తెలంగాణ అందరి బంగారు కోడిగుడ్లు తినిపిస్తే వేల వాని పిటిషన్లు ఎందుకు వస్తున్నాయి, ఎందుకు వస్తున్నాయి చెప్పండి జవాబు. దాని మీద మాట్లాడండి మంత్రులు, మాజీ మంత్రులే.
మీరు తీసుకున్నటువంటి అప్లికేషన్ సంబంధించి సత్వరమే పరిష్కారం ఉంటుందా, లేకపోతే దానికి టైం పీరియడ్ ఉంటుందా?
సత్వరం కాగలిగి సత్వరం అవుతాయి, ఆలస్యం అయ్యేటి ఆలస్యం అవుతాయి. అందులో కూడా కొన్ని అంశాలు పాలసీ మ్యాటర్ ఉంటాయి, కొన్ని ఇమీడియట్గా అయ్యేటి ఉంటాయి, కొద్ది నిర్లక్ష్యంతో కానీ ఉంటాయి. అటువంటి అన్ని కేటగిరీ అవుతాయి కదా. కొన్ని ఇప్పుడు మనకి సంబంధించి మేము డబల్ ఇందిరా మిల్లు ఇస్తామని చెప్పినాం, ఇల్లు అప్లికేషన్ వచ్చింది, మా పాలసీ అప్లికేషన్ రాగానే వాళ్ళకి అన్ని ఇంప్లిమెంట్ చేస్తాం. రేషన్ కార్డు వచ్చింది, పెన్షన్ వచ్చింది, ఉద్యోగం గురించి వచ్చింది, లేదా ఇతరత్ర సమస్య ఉంది. నిమిషంలో ఇవాళ ఒక ఉదాహరణకు ఒక సమస్య వచ్చింది, మైనింగ్ డిపార్ట్మెంట్కు సంబంధించిన హైర్ చేసుకున్న కార్లకు సంబంధించిన పేమెంట్ ఇవ్వలేదు. వెంటనే డైరెక్టర్ ఆఫ్ మైన్స్ తోటి అక్కడ కూర్చొని మాట్లాడినాం, ఫైనాన్స్ డిపార్ట్మెంట్ తోటి మాట్లాడినాం, వాళ్ళకు 50-100 మంది బండ్లకు సంబంధించిన కిరాయి పేమెంట్ అయిపోతుంది. అట్లా సమస్యలు పరిష్కరించడానికి ఇన్స్టెంట్ కాఫీ వేరుంటుంది, పొద్దుగాల చాయ్ తర్వాత చేసుకునేది వేరుంటుంది, చల్లగా ఫ్రిడ్జ్లో పెట్టుకుని తాగేది వేరుంటుంది, అన్ని రకాలు ఉంటాయి కదా.
అదే ఈ
మీ శాఖే ఎక్కువ టార్గెట్ అవుతా ఉంది.
దేనికి మా శాఖ ఏమైంది?
ఉచిత ప్రయాణానికి సంబంధించి
ఏం కాలేవు. మేము ప్రయాణం ప్రారంభించినాడు చెప్పినాం, 9 నాడు ప్రారంభించినాం. 15 రోజుల లోపల ఏదైనా ఒక నూతన కార్యక్రమం ప్రారంభించినప్పుడు అందులో ఒడుగుదుడుకులు ఇష్యూస్ ఉంటాయి, దాన్ని రివ్యూ చేసుకుంటాం 15 రోజుల తర్వాత. దానికి అనుగుణంగా మార్పులు చేర్పులు చేసుకోవాలంటే ప్రయాణం ఉచిత ప్రయాణం అది కాదు. దానివల్ల ఉదాహరణకు ఇక్కడ గాంధీ భవన్ అవతల ఉచిత భోజనాన్ని ప్రారంభిస్తారు రేపు పొద్దున వాళ్ళన్న పుణ్యాత్ముడు సహకారం ఉంటే. పక్క హోటల్ వాళ్ళంతా వచ్చి మా కడుపు కొడుతున్నారు, మా హోటల్లో బంద్ అవుతున్నాయంటే ఏం చేయాలి నేను? చెప్పారు. అరే మేము ఆటో కార్మికులకు వ్యతిరేకంగా తీసుకున్న నిర్ణయం కాదు అది. మేము మహిళలకు ఈ రాష్ట్రంలో ఉచితంగా ఇవ్వాలనుకున్నాం. క్యాబినెట్లో కూడా చర్చ వచ్చింది, ఆటో కార్మికులకు ఏం చేస్తే న్యాయం అవుతుందని. గాంధీ భవన్ వేదిక కాంగ్రెస్ పార్టీ పక్షాన నేను ఆటో కార్మికులందరూ కూడా, నా కుటుంబ సభ్యులు వాళ్ళంతా, మా తెలంగాణ పౌరులు వాళ్ళందరూ కూడా తెలంగాణ కావాలని కొట్లాడారు. మీకు ఏం చేస్తే న్యాయం జరుగుతుందో చెప్పండి, మేము కూడా ఆలోచిస్తున్నాం, మీకు అన్యాయం జరగకూడదు చూసే బాధ్యత మాది.
సార్, ఉచిత ప్రయాణం పేరు చెప్తూనే చాలా డిపోల నుంచి బస్సులు తగ్గించారు.
ఎక్కడ ఒక బస్సు తగ్గించాలి, ఎవడాడు మూర్ఖుడు ప్రచారం చేసేది. కొత్త బస్సులు తేవడానికి ప్రయత్నం చేస్తున్నాం. నేను చెప్పిన అందుకే 15 రోజుల ఫ్రీక్వెన్సీ పెంచడానికా, లేకపోతే జరుగుతున్నటువంటి కెపాసిటీ ఇంప్రూవ్మెంట్ అయిన తర్వాత ఏం చేయాలి, వాటన్నిటి కూడా రివ్యూ చేస్తాం 15 రోజులు అని చెప్పినాం. బస్సులు ఎట్లా తగ్గిస్తామే? రాంగ్ ప్రాపగండ చేస్తే నమ్మకండి. ఇంకొకటో ఆరో బస్సులు తీయాల్సి వస్తుంది బయటికి, ఓవర్లోడ్ అవుతూ ఉంది, ఆక్యుపెన్సీ పెరిగింది. అవ్వ పోయేటప్పుడు బిడ్డను తీసుకోబోతుంది, లేకపోతే భర్త భార్య పోయేటప్పుడు భార్య భర్తను కూడా తీసుకుపోతారు. అట్లా అన్నీ జరుగుతూ ఉన్నాయి. ఒక అంశం జరిగినప్పుడు కొన్ని రకరకాల అంశాలు ఉంటాయి, వాటన్నింటినీ రివ్యూ 15 రోజులు రివ్యూ చేస్తామని చెప్పినాం కదా. ఎందుకు తొందరపడుతున్నారు? 15 రోజులు ఓపిక లేదా ఈ ప్రతిపక్షాలకు వాళ్ళకు వీళ్ళకు? బస్సులు తగ్గించిన ఒక రాంగ్ ప్రచారం, బస్సులలో జనం ఎక్కువ ఎక్కుతున్నారు, లేదా ఇది అవుతుంది. నేను మళ్ళీ ఒకసారి చెప్తాను మీ ద్వారా, ఇలా తెలంగాణ ఆటో కార్మికులారా, మీకు అన్యాయం చేసే ఆలోచన కాంగ్రెస్ ప్రభుత్వం లేదు. మీరు ఏదైనా సూచన చేస్తే మేము స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నాం. తెలంగాణ రాష్ట్ర రవాణా శాఖ మంత్రిగా చెప్తా ఉన్నాం. మేము కూడా మా ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో చర్చ చేస్తా ఉన్నాం అధికారులందరితో కూడా. మిమ్మల్ని కూడా పాత్రికేయులు కూడా అడుగుతున్నాం, ఏం సలహా ఏం చెప్తే వాళ్ళకి అన్యాయం జరగకుండా ఉంటుందో తప్పకుండా మేము చేయడానికి సహకరిస్తాం. కానీ వాళ్ళకి వ్యతిరేకంగా తీసుకున్న నిర్ణయం కానప్పుడు చెప్పండి, వాళ్ళకి వ్యతిరేకంగా తీసుకున్న నిర్ణయం కాదు కదా.
వాళ్ళు 10 రోజులకే ఆగుతలేరు. ఎట్లా 10 ఏళ్ళు ఆగింది కదా.
మరి 10 రోజులు, మరి 10 రోజులు ఇప్పుడు ఇది ఎంత నిజంగానే 9 7 తారీఖు నాడు ప్రమాణ మంత్రులు, 7 తారీఖు నాడు మంత్రుల ప్రమాణ స్వీకారం, 9 నాడు శాసనసభ్యులు, ఇవాళ 19 తారీఖు 10 రోజులు కూడా కాలేదు ఆయన. 10 రోజులకే వాడు తాపకో తాపకో మాట మాట్లాడుతారు.
అదే హామీలు అన్నీ నెరవేర్చాను.
ఏ ఊతపదం ఒకరు తిట్టినట్టు కాదు అది. పక్కా తెలంగాణ వాళ్ళు మాట్లాడి ఇంకా చాలా మాట్లాడారు రంగరంగల రకాలని అట్లా మాట్లాడుతూ మెల్లమెల్లగా ఆ యాసలకు వస్తాం మేము కూడా. పబ్లిక్ ఆ యాసనే నచ్చుతుంది. యాస మాట వస్తు తెలంగాణ ఉద్యమకారులు, తెలంగాణ బిడ్డలు మేమంతా కాబట్టి ఆ యాస.
మన తెలంగాణ 10 ఏళ్ళ అధికారంలో ఉన్నప్పుడు డబుల్ బెడ్రూమ్ కావచ్చు, ఉద్యోగాల భర్తీ కావచ్చు, ఇతర అంశాలు కావచ్చు.
ఉచిత ఎరువులు కావచ్చు.
3016 నిరుద్యోగ భృతి కావచ్చు, 1,00,000 రూపాయలు రుణమాఫీ కావచ్చు, దళితులు చెప్పమంటా లిస్టు. అరే అని అడిగి పబ్లిక్ అడిగే మార్పు కోరుకుంటారు. మళ్ళీ ఊరికేనే నేనేమన్నా 100 రోజుల టైం అడిగినామా? 6 గ్యారెంటీలకు 3 రోజులు చేస్తా ఉన్నామే, రెండు చేసినామని సంతోషం కూడా లేదు.
అనలేకపోతున్నారు.
చెప్తే మొన్న ఇంకోటి 60 ఏళ్ళ మన చర్చలో జరిగిన రోజు 60 ఏళ్ళ గురించి మాట్లాడుతారు. మా ముఖ్యమంత్రి గారు ఇప్పుడు పోచారం శ్రీనివాసరెడ్డి, దానం నాగేందర్, తలసాని శ్రీనివాస్ యాదవ్, చంద్రశేఖరరావు గారు, గంగా ఇంకెవరెవరు వాళ్ళంతా మంత్రులుగా తెలుగుదేశం పరిపాలన వాళ్ళని తిట్టుకుంటున్నారంటే కదా, పక్కకు వాళ్ళకి కనీసం శోషత లేదు. వాళ్ళంతా కూడా భాగస్వాములే కదా. మనం ఎందుకు కొట్లాడినాం తెలంగాణ? ఉమ్మడి రాష్ట్రంలో అన్యాయం జరుగుతుందని. మళ్ళీ ఉమ్మడి రాష్ట్రం గురించి మాట్లాడతారు. మమ్మల్ని అంటారు ఇందిరమ్మ రాజ్యం. అరే మాది జాతీయ పార్టీ, ఇందిరమ్మ రాజ్యం గురించి మాట్లాడతాం. మీరు ప్రాంతీయ పార్టీ, ప్రాంతీయంలో మీరు అధికారంలో ఉన్న 10 ఏళ్ళు ఏం చేశారో చెప్పుర్రి. మీరు దేశం గురించి మాట్లాడే హక్కు మీకు ఎక్కడిది? మేము మాట్లాడతాం, మాది నేషనల్ పార్టీ.
అన్న, రేపు అసెంబ్లీలో ఆర్థిక స్థితిగతులేనా లేకపోతే ఈ ప్రాజెక్టులకు సంబంధించిన
శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి చెప్తారు దానికి. నేను I'm not only confidence. నమస్కారం అందరికి, ధన్యవాదాలు. మీరు కూడా వాళ్ళ లెక్క తొందరపడకూడదు, సహకరించు. అరే.